ఓం శ్రీమాత్రే నమః. కుంభ రాశి వారికి అక్టోబర్ 17, 18 తేదీల్లో ఒక వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ కుంభ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంభ రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. గతంలో ఆగిపోయిన పనులు ముందుకు సాగబోతున్నాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా మంచి విజయాన్ని పొందబోతున్నారు. అదృష్ట గడియాలు మీకు మొదలు కాబోతున్నాయి. మీ మనస్సులోని బాధలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 2 రోజులు అయితే అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ విశ్వానంద స్వామి. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభ రాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం అయితే కలిసి రాబోతుంది. మీకున్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ కుంభ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందరినీ ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే చాలా ఆలోచించి చేస్తారు, తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి ఇప్పటి వరకు అయితే ఎంతగానో కష్టపడతారు.
ఎన్నో బాధలు పడతారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని బాగా శ్రమ పడుతూ ఉంటారు. అలాగే వీరికి పట్టుదల, ధైర్యం, క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే చిన్న వయసు నుండే వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ ఆ పని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. అంటే ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు, పట్టుదలతో చేస్తారు ఏ పని అయినా. వీరు నిజాయితీ పరులు, చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరూ నా వాళ్ళే అనే అందరికీ వీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ కూడా వీరికి సహాయం అనేది అందించరు. నా అనుకున్న వాళ్ళే వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో నష్టాలను, ఎన్నో అవమానాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరికి అబద్ధాలు మాట్లాడేవారంటే అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎంత పెద్దవారితోనైనా వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరు చాలా నమ్మకస్తులు. ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అయితే అక్టోబర్ 17, 18 తేదీల్లో ఒక వ్యక్తి వల్ల మీ జీవితం అయితే మారబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో అయితే మీకు శుభ గడియలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఊహించని ఫలితాలు మీకు రాబోతున్నాయి. మీకు ఈ సమయంలో శుభ సంకేతాలు కూడా రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఏ పని చేసినా ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీకున్న ప్రతి అప్పుల సమస్య అయితే తీరిపోతుంది. అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా జరుగుతాయి. ఈ సమయంలో అయితే ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా జీతాలు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. మీరు కోరుకున్న రంగంలో ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఫలించబోతున్నాయి. విద్యార్థులకు ఇది మంచి సమయం. ఎందుకంటే మీరు శ్రమ పడండి, శ్రమకు రెట్టింపు ఫలితాలు అయితే మీకు లభిస్తాయి. బుధుడు అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి. వ్యాపారంలో కూడా కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈ సమయంలో బుధుని అనుకూలత వల్ల పెద్దల ఆశీర్వాదం కూడా మీకు దక్కుతుంది. ఈ సమయంలో అయితే మీరు ఎక్కువగా ఎవరినైతే నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ప్రతి విషయాన్ని ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు ఒక పని మొదలు పెట్టినట్లు అయితే అది పూర్తి అయ్యే వరకు అయితే మీరు అస్సలు ఎవరికి చెప్పకండి. ఈ సమయంలో అయితే మీకు ఉత్సాహంగా ఉంటారు. భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో వ్యాపారం అభివృద్ధి కూడా మీకు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ 2 రోజులు అయితే కాలం గ్రహాలు అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో అనుకూలమైన సమయం. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి మాత్రం మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో మీరు కోరుకున్న సంబంధం ఖచ్చితంగా సెటిల్ అవుతుంది. ఎందుకంటే గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు ఈ సమయంలో కొత్త సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి అయితే రాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితం అయితే మారబోతుంది. మీ యొక్క తలరాత కూడా మారబోతుంది. ఈ సమయంలో అటువంటి వ్యక్తులు అయితే మీ జీవితాన్ని మార్చబోతున్నారు. వారు మీకు మంచి సపోర్టును ఇవ్వబోతున్నారు, మంచి గైడెన్స్ని ఇవ్వబోతున్నారు. వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి కొత్త కొత్త విషయాలు మీకు చెప్పబోతున్నారు. అటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క తలరాత అనేది మారుతుంది. మీరు జీవితంలో కూడా ఎదిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీ యొక్క పాత బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఈ సమయంలో దైవారాధన ఎంతో మేలు చేస్తుంది. మీ యొక్క ఇష్ట దైవాన్ని, కులదేవతను ఎక్కువగా ఆరాధించుకోండి. గతంలో ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.